మీరందరూ కళలు కంటారు కదా చెప్పండి సార్ అది నిన్న నాకు పీడకలు వచ్చింది సార్ కత్రీనా కేఫ్ కోసం నేను సల్మాన్ ఖాన్ కొట్టుకుంటున్నాం కానీ ఆమె సల్మాన్ ఖాన్ బైక్ ఎక్కి వెళ్ళిపోయింది నేను ఎంత వచ్చినా వినలేదు సార్ రమేష్ నేను అడిగింది నువ్వు జీవితంలో ఏం సాధించాలనే కల గురించి దాని కళ అండ్ర నాన్న ఫాంటసీ అంటారు వాటి గురించి మనం వేరే మాట్లాడుకుందాం కమాన్ గాయస్ బి సీరియస్ సార్ ఎస్ వికాస్ నాకు రైటర్ అవ్వాలని ఉంది సార్ కానీ మా నాన్నగారికి నేనైతే ఇంజనీరే అవ్వాలని కోరిక సార్ నాకు యాక్టింగ్ అంటే చాలా ఇష్టం సార్ ఐ వాంట్ బి అన్ యాక్టర్ ఆగ్రిడ్ సార్ బిజినెస్ మ్యాన్ సార్ సోల్జర్ సార్ టీచర్ సార్ సార్ ఇంజన్ డ్రైవర్ సార్ సార్ ఫిలిం డైరెక్టర్ సార్ పోర్ని అందుకే నా కత్రినా గైఫ్ గ్రేట్ మరి ఇప్పుడు మన జిహెచ్ఎస్ టీం కోసం మీరు కనే కల ఏంటి జిహెచ్ఎస్ క్రికెట్ టీం కోసమా నో మీ జిహెచ్ఎస్ క్రికెట్ టీం కోసం ఖమాన్ సర్దాకి టోర్నమెంట్ లో ఒక మ్యాచ్ గెలవడం అంతేనా అదే ఎక్కువ సార్ ఖమాన్ గైస్ నేను అడుగుతుంది మీ బిగ్గెస్ట్ డ్రీమ్ పోనీ రెండు మ్యాచ్ లు అది నిజంగా కలే సార్ గో ఆన్ క్వార్టర్ ఫైనల్స్ నన్ను అడగండి This is my dream. Semi-finals? Yeah. Finals. Yeah, finals, sir. Championship, sir. Yes, sir. The inter-school championship is my dream. ఇది పెద్ద కళ కదా ఇక్కడ నేను కొన్ని పేర్లు రాస్తాను ఇందులో ఏమైనా పేరు వద్దు అని అనిపిస్తే చెయ్యతి చెప్పండి ఎలా చెప్పాలి సార్ ఈ లిస్ట్ లో ఆ పేరు వద్దు అని చెప్పాలి ఓకేనా సిద్ధాంత్ నా పేరులో ఎస్ఐ పేరు ఇలా చూసుకుంటుంటే బాగుంటుంది కదూ జిహెచ్ఎస్ ఛాంపియన్ టీమ్ మెంబర్స్ పదిహేను ఏళ్ల తర్వాత మీ గోల్కొండ హై స్కూల్ మళ్ళీ ఛాంపియన్ బాగుంటుంది ఎందుకంటే ఇది నా కళ కాదు మీ కళ మీ జీహెచ్ఎస్ టీం టీమ్ టీంలో ప్రతి ఒక్కరిది ఇదే నిజం కాకపోతే సిద్ధాంత్ తన పేరులో ప్రతి అక్షరం తప్పు రాసినా పట్టించుకునేవాడు కాదు సో దిస్ ఈస్ యో బిగ్గెస్ట్ డ్రీమ్ ఎస్ అనో ఎస్ అని చెప్పడానికి మీరు ఎందుకు భయపడుతున్నారో నాకు తెలుసు కానీ అది మీ మనసులో ఎక్కడో నక్కి బయటికి రావడానికి భయపడుతున్న కళ యా మీ కల నిజం అవ్వటానికి ఒక్కటే అడ్డుపడుతుంది మీ భయం మీరు ఓడిపోతారేమో అని కాదు మీకు గెలవాలంటే భయంగా ఉంది జేహెచ్ ఛాంపియన్స్ అని ఆలోచించటానికి కూడా భయంగా ఉంది మీ టీచర్స్ వెక్కిరిస్తారని మీ ఫ్రెండ్స్ ఏడిపిస్తారని మీ పేరెంట్స్ తిడతారని వేరే టీం వాళ్ళు వేళకోళం చేస్తారని భయంగా ఉంది కదా సో బాయ్స్ ముందు మనం ఆ భయాన్ని ఓడించాలి ఆ భయం పూజలు చేస్తే కొబ్బరికాయలు కొడితే పోయేది కాదు అలా అని ఇంట్లో కూర్చుని ఊరికే కళ్ళగంటే అసలు పోదు ప్రతి క్షణం ప్లాన్ చేయాలి ప్రతి నిమిషం కష్టపడాలి ముఖ్యంగా మిమ్మల్ని మీరు నమ్మాలి కెన్ యూ డూ ఇట్ వాట్ నాకు వినపట్లా సో నౌ వాట్ ఈస్ యువర్ బిగ్గెస్ట్ డ్రీమ్ షార్ట్ హాయ్ గాయస్ గుడ్ ఆఫ్టర్నూన్ సార్ ఆఫ్టర్నూన్ నేను ఇప్పుడే చేంజ్ చేసుకొని వస్తాను యు గాయస్ కి ప్లేస్ మిమ్మల్ని అర్జెంట్గా గా షాప్ రూమ్ కి రమ్మన్నారు ఆశీస్ వాళ్ళ మమ్మీ మీద కంప్లైంట్ ఇచ్చిందంట నేను సింగిల్ మదర్ అండి నాకు ఎవరూ లేరు నేను కష్టపడి రెక్కలు ముక్కలు చేసుకుని మా శిక్షణ చదివిస్తుంటే మధ్యలో ఈ క్రికెట్ పిచ్చి ఏమిటండి గంటల కొద్ది వాళ్ళు పరిగెత్తిస్తుంటే ఇంటికి రాగానే ఎనిమిదింటికి దుప్పటి తలేస్తున్నారు ఇంకెప్పుడు చదువుతారు వింటున్నారా బయట కాంపిటీషన్ ఎలా ఉందో తెలుసా మీకు ప్రతి క్షణం వాల్యుబుల్ ఈ వయసు నుంచే ఫోకస్ ఉండాలి క్రికెట్ వల్ల ఫోకస్ పెరుగుతుందే గాని తగ్గదండి నేననేది మీ కోరికలు ఒపీనియన్ లో పిల్లల మీద రుద్దొద్దని అంతే ఏంటండి వీళ్ళు రుద్దేది వాళ్ళకి ఏం కావాలో పిల్లలే డిమాండ్ చేస్తుంటే ఆశీష్ నీకేం కావాలి చెప్పు సార్ నాకు ఐఐటి లో టాపర్ అవ్వాలని కోరిక సార్ కానీ నాకు క్రికెట్ అన్నా కూడా చాలా ఇష్టం అమ్మా నేను నా ఐఐటి కోచింగ్ క్రికెట్ కోచింగ్ నేను మేనేజ్ చేసుకోగలను అమ్మా

సెంటర్ నుంచి ఏంటి సార్ ఎలా వచ్చారు ఆ మాట మేము అడగాలి సార్ ఏం చేస్తున్నారు కనిపించట్లేదా కోచింగ్ సెంటర్ కోసం కొలతలు తీసుకుంటున్నాం వాట్ ఇట్స్ ఓకే సార్ మీకేం అడ్డం రావట్లేదు కదా మీరు ప్రాక్టీస్ చేసుకోండి మిస్టర్ గిరీట్ ఏమిటి అబ్బాబే ఏం లేదు సార్ సరదాగా ప్రాక్టీస్ మ్యాచ్ లోనే మన జిహెచ్ఎస్ ఓడిపోయారు సో రేపు ఫస్ట్ మ్యాచ్ అలా ఓడిపోతారు కానీ రేపు ముహూర్తం మాకు సరిగ్గా బాగలేదు అని వేళ ముహూర్తం పెట్టేసుకుంటే రేపు మీరు అలా ఇలా గోడలు ఈయన గ్రౌండ్ లాక్కునేదో బిల్డింగ్ కట్టేస్తాడంట మనకు ఓకేనా కట్టేస్తాడంటేనా గారు మన అగ్రిమెంట్ బ్రేక్ చేయొద్దు దయచేసి వెళ్ళిపోండి ఏంటి బెదిరిస్తున్నారా విశ్వనాథ్ గారు రేపు నేను ఎమర్జెన్సీ బోర్డు మీటింగ్ పెడుతున్నాను ఎందుకో తెలుసా నాకు డ్రామా అంటే చాలా ఇష్టం రేపు జిహెచ్ఎస్ భూస్థాపన జరగగానే ఇక్కడ నా కోచింగ్ సెంటర్ శంకుస్థాపన జరగాలని తీర్మానం జరుగుతుంది ఎలా ఉంది ఐడియా మీ అన్ని ఐడియా లాగా చెత్తగా ఉంది ఇంటికి వెళ్ళి కొత్తగా ఏమన్నా ట్రై చేయండి గుడ్ ఈవినింగ్ ఈ మ్యాచ్ పిచ్చిలో పడి మీటింగ్ మర్చిపోకండి సార్ వరిగా కండి సార్ అంత బానే జరుగుతుంది ఐ హోప్ సో ఐ రియలీ హోప్ సో లాభం లేదురా బాయ్ మనం ఈ కప్పు గెలవాల్సిందే లేకపోతే మన గ్రౌండ్ గాయబ్ అమ్మో క్రికెట్ లేకపోతే నా ఫోకస్ గాయబ్ ఫోకస్ లేకపోతే మార్క్స్ గాయబ్ మళ్ళీ మా నాన్న కొట్లో కూర్చోమంటాడు ఏంటి బాయ్ ఎవడ మన గ్రౌండ్ లో ఒక్కనేది ఇది మన స్కూల్ మన గ్రౌండ్ ఎవడైనా ఎక్కువ మాట్లాడితే మనం ఏం చేసినా మన ప్రిన్సీకి మన కోచ్ సార్ కి మన స్కూల్ కి చెడ్డ పేరు రాకూడదు అయితే కప్ గెలవాల్సిందే బాయ్స్ మనందరం ఈ రోజు నుండి గంట ప్రాక్టీస్ ఎక్కువ చేద్దాం నీ అబ్బా తొక్కలో టీవీ చూడడం ఆపేసి రాత్రి ఒక గంట ఎక్కువ ఈ కప్పు గెలిస్తేనే నువ్వు సినిమాలు తీసేది కూడా ఎస్ గాయస్ ఇది మన స్కూల్ కోసం మన గ్రౌండ్ కోసం చేసే యుద్ధం అనుకుందాం ఎస్ లెట్స్ టు ఇట్ గో నిన్న రాత్రి మన జిహెచ్ఎస్ గెలిచినట్టు కలొచ్చింది నవ్వకండి సార్ నా కళలు నిజం అవుతాయి మీరు గెలుస్తారు గెలవాల్సింది నేను గెలవాల్సిందే అంజలి వాళ్ళు సంపత్ నువ్వు లేకుండా వాళ్ళు లేరు మేము లేవు ఈ స్కూల్ కి ఇన్స్పిరేషన్ ఇచ్చింది నువ్వే అదే నిజమైతే రావాల్సినంత మంది రాలేదు ఎందుకో కావాల్సిన వాళ్ళు వచ్చారుగా అదే కదా మనకు కావాల్సింది నువ్వు ఎప్పుడు ఇంత కాన్ఫిడెంట్ ఉంటావా ఎప్పుడు ముఖ్యంగా మీ విషయంలో నిజంగా ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ లేడీస్ అండ్ జెంటల్మెన్ వెల్కమ్ టు ద ఓపెనింగ్ మ్యాచ్ ఆఫ్ ద ఎంఎల్ జైసింహ ఇంటర్ స్కూల్ నాక్ అవుట్ టోర్నమెంట్ ద ఫస్ట్ మ్యాచ్ ఆఫ్ దిస్ ప్రెస్టీజియస్ టోర్నమెంట్ గోల్కొండ

వన్ థర్టీ సెవెన్ నాట్ స్కోర్ అస్సలు రిలాక్స్ అవ్వకండి డాన్ బాస్కో వాళ్ళు చాలా డేంజరస్ ఓకే ఆన్ యూర్ టోస్ కమాన్ సో జెంట్మెన్ ప్రపోజల్ మీకు కొత్త ఏం కాదు యూ నో ఆల్ ది నెంబర్స్ రైట్ మరి ఆలస్యం చేయకుండా మొదలు పెట్టేద్దాం తీసుకున్నాం కదా మళ్ళీ జనవరిలో టోర్నమెంట్ తర్వాత సార్ ఎందుకు అనవసరంగా కొన్ని రోజులు కూడా వేస్ట్ చేయడం మొదలు పెట్టేసుకుంటే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యి లోపు కోచింగ్ సెంటర్ ఓపెన్ చేసేయచ్చు ఏమంటారు సార్

ఇంకా ఈ మీటింగ్ అక్కడ ఏం కొడతాను మీరు చెప్పింది నిజమే కి రీట్ మీ ముహూర్తం అస్సలు బాలే